అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక చిన్న సింపుల్ కథ విందాం. కాని ఇందులో ఓ పెద్ద జీవిత సత్యం దాగుంది. సరైన సమయంలో కొన్ని విషయాలను వదిలేయడం ఎంత ముఖ్యమో ఈ కథ మనందరికీ గుర్తుచేస్తుంది. మరింకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం.
కథ మొదలుపెట్టే ముందు ఒక్క క్షణం ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దామా? మన లైఫ్లో కూడా అంతే కదా. ఒకప్పుడు మనకు ఎంతో హెల్ప్ చేసిన ఒక విషయం కాలం గడిచే కొద్దీ మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపే పెద్ద భారంగా మారుతుందా? మనమిప్పుడు వినబోయే కథలో సరిగ్గా ఇదే జరుగుతుంది.
సరే, మన కథ ఒక యాత్రికుడితో మొదలవుతుంది. అతను ఎక్కడున్నాడంటే దట్టమైన అడవులు, పరవళ్లు తొక్కే నదులు ఉన్న ఒక ప్రాంతంలో ఉన్నాడు. ఇప్పుడు అతని ముందు ఒక పెద్ద సవాలు వచ్చిపడింది. ఒకసారి ఊహించుకోండి, చుట్టూ ఎవరూ లేరు. ఒక ఒంటరి ప్రయాణికుడు భయంకరంగా ప్రవహిస్తున్న ఒక పెద్ద నది ఒడ్డున నించుని ఉన్నాడు. అతని లక్ష్యం ఒకటే, నదికి అవతలి ఒడ్డుకు వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ అతని కుటుంబం ఎదురుచూస్తోంది. కాని ఆ నదిని చూస్తేనే భయమేస్తోంది. అంత వేగంగా ఉంది ప్రవాహం.
పాపం అతని పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ఆ నదిని దాటడానికి కనీసం ఒక చిన్న వంతెన కూడా లేదు, పడవ అస్సలు లేదు. సరే, ఎవరినైనా సహాయం అడుగుదామా అంటే చుట్టుపక్కల ఒక్క మనిషి కూడా లేడు. పూర్తిగా ఒంటరివాడైపోయాడు. ఏం చేయాలో తెలియని నిస్సహాయ స్థితి.
కాని అంటారు కదా, అవసరమే ఆవిష్కరణకు దారితీస్తుందని. ఎంత పెద్ద సమస్య అయినా మనిషి పట్టుదల ముందు ఏదో ఒక దారి దొరుకుతోంది. ఇప్పుడు చూద్దాం ఈ యాత్రికుడు తన సమస్యకు పరిష్కారాన్ని ఎలా కనిపెట్టాడో.
గంటల తరబడి వెతికాడు. చివరికి నది ఒడ్డున దొరికిన కొన్ని ఎండిన కర్రలు, తీగలు, వెదురు బొంగులు పోగుచేశాడు. వాటితో చాలా కష్టపడి ఒక చిన్న, సాధారణ తెప్పను తయారు చేసుకున్నాడు. అది చూడటానికి అంత బలంగా ఏమీ లేదు, కాని ఆ భయంకరమైన నదిని దాటటానికి అదే అతనుకున్న ఏకైక ఆశ.
నీటి ప్రవాహం ఎంత బలంగా ఉందంటే ఆ చిన్న తెప్ప ఎక్కడ విరిగిపోతుందో అని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణం మొదలుపెట్టాడు. ప్రతిక్షణం భయం భయంగానే గడిచింది. అయినా సరే ధైర్యం చేసి ముందుకు సాగాడు. చివరికి ఎలాగోలా సురక్షితంగా అవతలి ఒడ్డుకు చేరుకున్నాడు. అప్పుడు పీల్చుకున్నాడు చూశారో, ఓ పెద్ద ఊపిరి. అబ్బా, ఎంత రిలీఫ్!
ఒడ్డుకు చేరగానే అతని మనసు కృతజ్ఞతతో నిండిపోయింది. అనుకున్నాడు, అమ్మో, ఈ తెప్పే కదా నా ప్రాణాలు కాపాడింది. ఇది లేకపోతే నా పని అయిపోయేది. దీన్ని ఎప్పటికీ వదిలిపెట్టకూడదు. నా ప్రాణం కాపాడిన దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు.
ఇక్కడే అసలు కథ మలుపు తిరుగుతోంది. ఒక ప్రాణాన్ని కాపాడిన వస్తువు ఇప్పుడు ఒక బరువైన అడ్డంకిగా ఎలా మారిపోతోందో చూద్దాం. మన జీవితాల్లో కూడా అంతే కదా. ఒకప్పుడు మంచిదనిపించిన ఒక ఉద్యోగం లేదా ఒక పాత నమ్మకం ఇప్పుడు మనల్ని ఎలా వెనక్కి లాగుతుందో, ఇది కూడా అలాంటిదే.
తన కృతజ్ఞతను చూపించుకోవడానికి ఏం చేశాడో తెలుసా? ఆ తెప్పను తాళ్లతో తన వీపుకి గట్టిగా కట్టేసుకున్నాడు. ఇప్పుడు ఆ బరువు మోస్తూనే తన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించడం మొదలుపెట్టాడు.
అలా గంటలు గడిచాయి. ఎండ బాగా పెరిగింది. సూర్యుడు నడినెత్తికి వచ్చాడు. అతని భుజాలు నొప్పితో మండిపోతున్నాయి. అతను వేసే ప్రతి అడుగుకి ఆ తెప్పబరువు అతన్ని కిందికి లాగేస్తోంది. అతని ప్రయాణం చాలా నెమ్మదిగా, చాలా బాధాకరంగా మారిపోయింది.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, ఒకే వస్తువు రెండు వేర్వేరు పాత్రలు పోషించడం. చూశారా, నదిలో ఉన్నప్పుడు అదే తెప్ప అతనికి ప్రాణరక్షకం. కాని నేలమీదకు వచ్చాక అదే తెప్ప ఒక పెద్ద భారంగా, అడ్డంకిగా మారింది. సందర్భం మారినప్పుడు ఒక సాధనం విలువ కూడా ఎలా మారిపోతుందో చెప్పటానికి ఎంతకన్నా మంచి ఉదాహరణ ఉండదు.
యాత్రికుడు ఈ బరువుతో నరకం చూస్తున్నప్పుడు అతనికి ఒక జ్ఞాని తారసపడతాడు. ఇక ఈ కలయిక అతని ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
అలా కష్టపడుతూ ఆ బరువుని మోస్తూ వెళ్తున్న యాత్రికుణ్ణి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న ఒక పెద్దాయనే గమనించాడు. అతను ఆ తెప్పను మోయడానికి ఎంత అవస్థపడుతున్నాడో చూశాడు. ఆ వృద్ధుడు చాలా సింపుల్గా కాని ఎంతో లోతైన ప్రశ్న వేశాడు. నాయనా, అంత బరువైన దాన్ని వీపుమీద ఎందుకు మోస్తున్నావు అని అడిగాడు.
దానికి యాత్రికుడు తన కృతజ్ఞతను, బాధ్యతను కలిపి సమాధానం చెప్పాడు. అయ్యా, మీరు చూస్తున్న ఈ తెప్ప నా ప్రాణాల్ని కాపాడింది. నేను దానికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాంటిదాన్ని ఎలా వదిలేయగలను చెప్పండి అని వివరించాడు.
యాత్రికుడి అమాయకపు మాటలు విన్న ఆ వృద్ధుడు చిన్నగా నవ్వి ఒక అద్భుతమైన సత్యాన్ని చెప్పాడు. ఆ మాటలు బాగా వినండి. నాయనా, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. నిన్న నిన్ను కాపాడిందే ఈ రోజు నీకు పెద్ద భారంగా మారవచ్చు. ఈ ఒక్క వాక్యం, ఇదే ఈ కథ మొత్తానికి గుండెకాయలాంటిది.
ఆ వృద్ధుడి మాటలు యాత్రికుడి మనసులో ఒక మెరుపులాంటి ఆలోచనను పుట్టించాయి. ఆ క్షణం అతని ప్రయాణాన్నే కాదు, మన ఆలోచనా విధానాన్ని కూడా మార్చేస్తుంది. ఆ వృద్ధుడు ఇంకా చెప్పాడు, అసలైన జ్ఞానమంటే ఏంటో తెలుసా? దేన్ని పట్టుకోవాలో తెలియడం, అంతకన్నా ముఖ్యంగా దేన్ని ఎప్పుడు వదిలేయాలో తెలుసుకోవడమే నిజమైన వివేకమని.
ఆ మాటలు విన్న వెంటనే యాత్రికుడికి ఒక్కసారిగా అంతా అర్థమైపోయింది. వెంటనే తన వీపుపై ఉన్న తెప్పను కిందకు దించాడు. తన ప్రాణం కాపాడినందుకు దానికి గౌరవంగా ఒక నమస్కారం పెట్టి దాన్ని అక్కడే వదిలేశాడు.
ఆ బరువును వదిలేసిన మరుక్షణమే అతను పొందిన స్వేచ్ఛ చూడండి. అతని మనసు తేలికైపోయింది. అతని అడుగులు స్వేచ్ఛగా, వేగంగా ముందుకు పడ్డాయి. అతని మిగిలిన ప్రయాణం చాలా సంతోషంగా, ఎలాంటి భారం లేకుండా సాగిపోయింది.
సో ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి చాలా స్పష్టంగా ఉంది. ఒకప్పుడు మనకు ఉపయోగపడిన వస్తువులు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, లేదా సంబంధాలు కావచ్చు. వాటి పని అయిపోయిన తర్వాత వాటిని గౌరవంగా, కృతజ్ఞతతో వదిలిపెట్టేయాలి.
ఈ ఒక్క వాక్యం మొత్తం కథ సారాంశాన్ని చెప్పేస్తుంది. ఒకప్పుడు ఏదైనా సహాయపడింది కదా అని దాని జీవితాంతం మోయాల్సిన అవసరం లేదు.
చివరిగా ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతోంది. మన జీవితాల్లో మనం కూడా ఇలాంటి తెప్పలు ఏమైనా మోస్తున్నామా? అవి మనల్ని ముందుకు వెళ్లనివ్వని పాత ఆలోచనలు కావచ్చు, ముగిసిపోయిన బంధాలు కావచ్చు, లేదా మనల్ని వెనక్కి లాగుతున్న పాత అలవాట్లు కావచ్చు. వాటిని గుర్తించి గౌరవంగా వదిలిపెట్టినప్పుడే మనం కూడా ఆ యాత్రికుడిలా స్వేచ్ఛగా ముందుకు సాగగలం. ఆలోచించండి.